కొత్త బాయిలు రావాలంటే యూనియన్లకు అతీతంగా సింగరేణి కార్మికులంతా కలిసి పోరాటం చేయవలసిందేనని, దానికి అందరూ కలిసి రావాలని AITUC Singareni collieries workers union అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య పిలుపునిచ్చారు. మంగళవారం OCP 1 project ఆవరణలో AITUC నాయకులు నిర్వహించిన గేట్ మీటింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యూనియన్ అధ్యక్షుడు, వేజ్ బోర్డు సభ్యుడు, IMW friends అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య పాల్గొని కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు. సింగరేణి ప్రైవేటీకరణ కాకుండా మనుగడ సాగించాలంటే అందరం కలిసి పోరాడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, ఈ పోరాటంలో యూనియన్లకు అతీతంగా కార్మికులంతా కదిలి రావాలని అన్నారు. MMDR అనే చట్టంతో ప్రైవేటు వారికి కూడా బొగ్గు బావులు ఇవ్వొచ్చు అని సంతకాలు పెట్టిన వారే ఈరోజు విమర్శలు చేస్తున్నారని, దీనిని ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. సింగరేణిలో రాజకీయ జోక్యం లేకుండా కార్మికుల సమస్యలను సింగరేణి యాజమాన్యం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అలాగే AITUC union గెలిచిన తర్వాత పలు సమస్యలపై రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు C&MDని కలిసి కార్మికుల సమస్యలపై, అలాగే గతంలో ఇచ్చిన హామీలపై మెమొరాండంలు ఇవ్వడం జరిగిందని, వాటికి సానుకూలంగా స్పందించినట్లు తెలిపారు. గుర్తింపు పత్రం రాగానే అన్ని సమస్యలపై పోరాడతామని కార్మికులకు హామీ ఇచ్చారు. అనంతరం ప్రాజెక్ట్ ఆఫీసర్ ఎన్ రాధాకృష్ణను కలిసి OCP 1 కార్మికుల పలు సమస్యలను పరిష్కరించవలసిందిగా కోరారు.
MMDR అనే చట్టం వచ్చినాడు, ప్రైవేటోడికి కూడా బాయిలు ఇవ్వచ్చు అని చట్టం తీసుకొచ్చినాడు. నరేంద్ర మోడీకి 2/3 లేదు. 51 ఇప్పుడు 100 ఉన్నాయనుకో, 51 సీట్లు ఉంటే గవర్నమెంట్ పరిపాలన చేయొచ్చు. కానీ ఏదైనా బిల్లు పాస్ చేయాలంటే 75% ఉండాలి, 1/3 మెజార్టీ రావాలి. ఆయన లేదు. అప్పుడు వీళ్ళందరూ సంతకాలు పెట్టారు. ఈ సంతకాలు పెట్టిన లీడర్లే ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నారు. కాబట్టి ఇవాళ కొత్త బాయిలు మరి రావాలంటే అందరం కలిసి కొట్లాడదాం. సెంట్రల్ గవర్నమెంట్ ఏమన్నా పెద్ద ఇదా? వాళ్ళు ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్, అప్పుడు మన నరేంద్ర మోడీ గవర్నమెంటు, ఇప్పుడు ఈ కాంగ్రెస్, టీఆర్ఎస్ అందరం కలిసి ఇప్పుడు విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ ఉన్నది. విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేస్తారని కూర్చున్నాడు ఆయన నరేంద్ర మోడీ, అమ్మిండు కూడా. అక్కడ కార్మిక సంఘం AITC మనదే. విశాఖ స్టీల్ ఫ్యాక్టరీలో గుర్తింపు సంఘం AITC. ఆ AITC వాళ్ళు సంవత్సరం మన 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల నుంచి ధర్నాలు చేస్తారు. మీరు ఎవరైనా విశాఖపట్నం పోయిన వాళ్ళు చూస్తే పర్మనెంట్ టెంట్ వేసేసినాడు. పర్మనెంట్ ఇదేగా. ఏంటంటే రోజు డ్యూటీ చేసి ఫస్ట్ షిఫ్ట్ చేసిన వాళ్ళు కూర్చుంటారు, సెకండ్ షిఫ్ట్ చేసిన వాళ్ళు కూర్చుంటారు. మొత్తం మీద ఎప్పుడు 50 మంది తక్కువ కాకుండా నిరాదీక్షలు కూర్చొని ఇప్పుడు దాకా దాన్ని పోకుండా చేసిండ్రు. మొన్న అదృష్టం ఏంటంటే ఆ నరేంద్ర మోడీకి మెజార్టీ రాలా. ఇప్పుడు అక్కడ ఉన్న తెలుగుదేశం మీదనో ఆ బీహార్లో ఉన్న ఆయన మీదనో ఆధారపడి ఇప్పుడు పరిపాలన చేయాలి కాబట్టి ఇప్పుడు ఆయనకి దాని జోలికి బోడిగా. అట్లా ఉండాలి గవర్నమెంట్ ఎప్పుడైనా. అట్లా ఉంటే ఇంటర్ వాళ్ళు పూర్తి మెజార్టీ ఉంటే నువ్వేం చేసుకుంటే చేసుకోపో, నేను చేసేది చేసేస్తా అంటాడు. మొన్నటిదాకా అన్నాడు నరేంద్ర మోడీ, ఇప్పుడు అనలేడు. అట్లనే ఇవాళ తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, అందరు అన్ని మిగిలిన రాజకీయ పార్టీలు అందరం కలిస్తే బీజేపీ చేయగలుగుతుంది. వీళ్ళు అధికారంలో ఉండి ఒక మాట మాట్లాడతారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడతారు. ఇప్పటికైనా దాన్ని మనకి నామినేషన్ పద్ధతిలో ఇవ్వాలి. ఆ శ్రావణపల్లి మళ్ళీ పాడే సిస్టమ్ ఉండకుండా ఇవ్వాలంటున్నాం. ఇప్పుడు ఈయన వచ్చిండు కిషన్ రెడ్డి గారు, సంతోషం. ఆయన సరే బీజేపీ అయినా ఏ పార్టీ అయినా మన తెలంగాణ వాడు బొగ్గల శాఖ మంత్రి అయిండు. నువ్వు బొగ్గల శాఖ మంత్రి అయినప్పుడు నువ్వు చేయాల్సిందేంది? నువ్వు తెలంగాణకి న్యాయం చేకూర్చాలి. గత ప్రభుత్వం, గతంలో బీజేపీ గవర్నమెంట్ ఉంటే గుజరాత్లో వాళ్ళ గవర్నమెంట్ ఉంది కదా, గుజరాత్లో మైన్స్ వస్తే, అంటే బొగ్గలు కాదు వేరే మైన్స్ వస్తే అది ఎంఎండిఆర్ చట్టం ఉన్నా సరే అక్కడున్న గవర్నమెంట్ కంపెనీకి ఆ బాయిలు అలాట్ చేసిండ్రు. ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ ఉంటే అప్పుడు ఆయన కోరితే ఆయనకి ఇచ్చిండ్రు బాయిలు. మరి ఇలా తెలంగాణకి ఎందుకు ఇయ్యవు? ఇవాళ తెలంగాణలో నువ్వు తెలంగాణ ద్వారానే ఎంపీ అయినవు, నువ్వు ఇవాళ కేంద్ర మంత్రి అయినా తెలంగాణ వల్లనే అయినవు. కాబట్టి ఈ బాయిలు నువ్వు తెలంగాణకి ఆయన ఇవ్వడు. ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మాట్లాడకుండా ఆయనతో పాటే పోయి ఆ ఏలంపాట కూడా కూర్చుంటున్నారు. అందరు చూస్తున్నారు జనం ఇవాళ. కాబట్టి టీఆర్ఎస్ గత గవర్నమెంట్ చేసిన తప్పు వల్ల ఇప్పుడు మనకి ఈ శిక్ష పడింది. మరి ఈ శిక్షని చేయాలి కానీ నువ్వు కూడా మరి దాంతో కలిస్తే ఎట్లా? కాబట్టి కొత్త బాయిలు రావాలి కామెంట్స్. ముఖ్యంగా మనం గెలిచిన తర్వాత వెంటనే గవర్నమెంట్కి మెమోరాండం ఇచ్చినాం, ముఖ్యమంత్రికి, సింగరేణి సిఎండ్ఎండికి ఇచ్చినాం, సెంట్రల్ గవర్నమెంట్కి కూడా రాసినాం. ఏమని? మాకు సరే ఈ కొత్త అంటే ఇప్పుడు నువ్వు టెండర్లు గిండర్లు అంటున్నావు, పాత ఉన్నాయిగా మాకు ఇచ్చినాయి. ఇప్పుడు తాడిచెర్ల 2 ఉన్నది, ఎప్పుడు ఇచ్చిండు మనకు అది? తాడిచెర్ల 2 రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి అలాట్మెంట్. ఇప్పుడు రోశయ్య దిగిపోయి ఎన్ని సంవత్సరాలు అయింది? ఇన్ని సంవత్సరాలు ఎందుకు తీస్తలేరు? మీకు అలాట్మెంటే ఉండే సింగరేణికి, ఎందుకు తీస్తలేరు? 14 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర. ఆ బావి తీయలేదు. తీసుంటే ఇంకా కొంత ప్రొడక్షన్ మనకు వచ్చేది, ఇంకా కొంతమంది కార్మికులు మనకి ఇచ్చేస్తారు. అట్లనే ఇవాళ ఈ మన ఎల్లందు ఉన్నది, ఇప్పుడు నువ్వు కోయగూడెం OC3 Aurobindo కంపెనీకి ఇచ్చినావు, చట్టమేనా అది? ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చట్టంలో ఏమున్నదంటే ట్రైబల్ ఏరియాలో అంటే 1 of 70 అని అంటారు. 1 of 70 act ఉన్న ఏరియాలో ఏదైనా ఖనిజం తీయాలంటే ఎవరు తీయాలి? బొగ్గు కావచ్చు, రాయి కావచ్చు, ఏదైనా కావచ్చు. ఖనిజం తీయాలంటే ఏమున్నదంటే చట్టంలో అయితే గవర్నమెంట్ కంపెనీ చేయాలి, లేకపోతే ట్రైబల్ సొసైటీ చేయాలి.
మరి ట్రైబల్ సొసైటీ కాదా, ఇటు గవర్నమెంట్ కంపెనీ కాదా? అరవిందోడికి ఇస్తేవి, అది క్యాన్సిల్ చేయాలి కదా.
OCP 1 AITUC pit secretary DT Rao అధ్యక్షతన జరిగిన ఈ గేట్ మీటింగ్లో deputy general secretary YV Rao, central secretary Jupaka Ramachander, central vice president L Prakash, central secretary Rajaratnam, RG3 branch secretary MRC Reddy, నాయకులు సమ్మయ్య, గంగాధర్, వెంకటస్వామి, మేకల చంద్రమౌళి, మల్లేష్, KVN Reddy, ఎం నరేష్, శ్రీనివాస్, సంజీవ్, రమేష్, నాయకులు, కార్యకర్తలు, కార్మికులు పాల్గొన్నారు.